మూసీ నది పునరుద్ధరణలో తమ సంస్థ భాగస్వామ్యం కావడం గర్వంగా ఉందని రాంకీ సంస్థ ప్రతినిధి ఎన్ఎస్ రావు అన్నారు. హైదరాబాద్ నాగోలు వద్ద దేశంలోనే అతిపెద్ద మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని రాంకీ సంస్థ నిర్మించింది. మూడు వందల ఇరవై ఎంఎల్డీ సామర్థ్యంతో పదిహేను ఎకరాల్లో నిర్మించిన ఈ ఎస్టీపీ ఇటీవల ట్రయల్ రన్ పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమైంది. ఎనిమిది వందల కోట్ల వ్యయంతో పదహారు నెలల్లోనే పూర్తి చేసినట్లు రాంకీ ప్రతినిధులు తెలిపారు. హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ పద్ధతిలో నలభై శాతం ప్రభుత్వ వాటా, అరవై శాతం రాంకీ ఏజెన్సీతో ఈ మురుగునీటి శుద్ధి కేంద్రం నిర్మించారు. సైదాబాద్, మలక్పేట, యాకుత్పుర, ఎల్బీ నగర్, గడ్డి అన్నారం, సరూర్ నగర్, నాగోల్, లింగోజీగూడలో మురుగునీటి సమస్య తొలగిపోనుంది. త్వరలోనే మీరాలం ఎస్టీపీని అందుబాటులోకి తీసుకొస్తామని వివరించారు.
ఇది ప్రీ ట్రీట్మెంట్ ప్లాంట్ అండి. నాకు వెనకాల ఏదైతే చూస్తున్నారో మీరు, ఆ డిస్టెన్స్లో ఉన్నటువంటిది ఆ ఏరియా అంతా కూడాను అది ఒక హండ్రెడ్ ఎయిటీ ఎంఎల్డి మేము ట్రీట్మెంట్ చేసి యూఎస్బిబి టెక్నాలజీ అని యూజ్ చేసామండి. లేటెస్ట్గా మేము యూజ్ చేసే technology is the sequential batch reactor technology అండి. ఇవన్నీ కూడాను ఎస్బీఆర్ టెక్నాలజీ ప్రకారంగా బయట ఉన్నటువంటి వాటర్ బాడీస్, తర్వాత మూసీ రివర్కి లీడ్ చేసేటువంటి కలుషితమైనటువంటి ఏ ఛానల్స్ అయినా కూడాను, ఏ సోర్సెస్ అయినా కూడాను అక్కడి నుండి ఆ నీటిని మేము డైవర్ట్ చేసేసి పెద్ద పెద్ద పైప్స్ ద్వారా అక్కడ మేము ఒక ట్వంటీ ఫోర్ సబ్మర్సిబుల్ పంప్స్ పెట్టామండి. The capacity is six hundred and eighty B H P. Pre treatment ప్లాంట్కి వస్తుంది. The sediment ఉన్నటువంటి పర్టికులేట్ ఏదైతే ఉంటో సిక్స్ ఎంఎం కంటే ఎక్కువగా ఉన్నట్టు సపరేట్ చేయబడుతుంది. దాని తర్వాత water that will go to these three units where this will be continuously treated in a batch mode.